ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం వారాహిదేవి అమ్మవారి యొక్క కథ. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఆమెని సప్తమాతృకలలో ఒక ఆమెగా మరియు దశమహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఆమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. ఆమెను లక్ష్మీదేవిగా స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఆమెను మనుష్య రూపంలో పూజిస్తారు. వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రుభయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్నటువంటి మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది కూడా భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఈమె వరాహస్వామి యొక్క అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, అలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహాత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన ప్రకం పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైనటువంటి చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి అమ్మవారు పుడుతుంది. అలా ఆమె వాహనం గేదెగా తెలుపబడుతుంది. అయితే రక్తబీజుడు కథలో మాత్రం అమ్మవారి యొక్క వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో అమ్మవారు రక్తబీజుడి సంహారం చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలా ఆమె రాక్షస సంహారం కావిస్తుంది. ఈ శక్తి దుష్టశక్తులని అణచుగా వారాహి అమ్మవారు వీలుగా రూపొందించబడింది. ఈ వారాహిదేవి కవచ పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయని పురాణాల ద్వారా అవగతమవుతుంది. మరి తెలుసుకున్నారు కదా వారాహి అమ్మవారి కథ. ఈ రోజు వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.